ఊకే పోతే మనకు దెంగొచ్చిన
కోరల సుధాకరు అంటే పైన ఎక్కిన మంచి ఓనర్ చిరంజీవి కోరల గిరిజ పైడాల.
కోడి చూడ పొడుందారు అది లేకుండా చిలకలు తీసుకొని కొడతారు. నికరీ పిల్లారా
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వాళ్ళు
కోరల సుధాకర్ గౌడు పైడాల.
పైన పోతున్నట్టున్నారా? జరగండి రే. అయ్యా రావలే. కన్నీ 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 ఎవరు లేరురా, ఎవరు లేరు, పట్టుకులే. అమ్మమ్మ కొడతారు గట్టిగా చెప్పలేనా? చూడు కొడతారు.
తేడా.
ఇట్లా పట్టు ఒక్కొక్కసారి ఇట్లా పట్టు ఇట్లా కొడతారు, కొడతారు, ఎట్లయినా కూడా కొడతారు వాళ్ళు. ఓటని కొడతాడు ఒక్కడే.
రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ఇప్పటి వరకు ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాయి.
పైన పోతున్నట్టున్నారా?
కోరల సుధాకర్ గౌడు పైడాల గ్రామం.
రెండు గంటలు మనకే మేలు. ఇంకో రెండు గంటలు ఉండాలంట లోపల రావి.
ఆ
బడికి రాలే.
ఏయ్, జర అరసకుంటే ఏమవుతుంది? జర అరసకర్రి, మాట్లాడకర్రి.
మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు చేసుకుని మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో కూడా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాయి. నాలుగు వచ్చే రౌండ్. ఇవి ముందంజలో కొనసాగాలంటే సొట్టబిడ్డ పోతే కాదు సంసారం. ఇరవై రౌండ్లు తిప్పాల గౌడు. ఆ నిన్న మంచి బహుమతి సాధించినటువంటి జత పైడ
బుల్లెట్ గిరాకు గిరా అతల.
నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గిపా ఆధిపత్యము కరిగిపోతుంది అన్న విషయాలు కదా.
పవన్ పవన్.
ఏం ఆడతావు?
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాడు. ఆరవ రౌండ్ వస్తున్నాడు. మీరు ప్రస్తుతానికి లాగిన ఐదు జతల్లో ముందంజలో కొనసాగాలంటే ఇరవై రౌండ్లు తిప్పారు. మొట్టమొదట లాగినటువంటి సాకం బుల్సు కడప జిల్లా ఎద్దులు ఇరవై రౌండ్లు వేసినాయి కరెక్ట్ గా. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున వెల్దుర్తి మండలం పేరాముల గ్రామంలో చెన్నకేశవ స్వామి తిరునాళ్ల సందర్భంగా న్యూ కేటగిరీ బండ లైట్ కోర్టు ఇరవై ఒకటి, తర్తూరు ఇరవై ఐదు ఆరు పళ్ళు ఇరవై ఆరు న్యూ కేటగిరీ తర్తూరు లక్ష్మీ రంగనాథ స్వామి తిరునాళ. ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఎద్దులు పోతున్నాయి కానీ వేగం స్పీడ్ తక్కువ ఉంది కాస్త.
ఏడో రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చేది ఎనిమిది. ఫస్ట్ అంటే ఇరవై తిప్పాల, రెండు ఉండాలంటే పదహారు తిప్పి తొంభై ఎనిమిది వేల. కుడి పక్క దూలం ఉన్నట్టుంది మహిళది, ఒకటే లెవెల్లో అవుతుంది నార్మల్గా. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాడు. ఎనిమిదో రౌండ్ శాకం బులుసు ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. ఇవి ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజ. వెళ్ళేది తొమ్మిదో రౌండ్. శాకం లీడింగ్ లో కొనసాగుతున్నాడు ఇప్పటి వరకు.
यार अरे पुरको.
తొమ్మిదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మళ్ళా తొమ్మిదో రౌండ్లో ప్రథమ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ వస్తున్నాడు. ప్రథమ స్థానానికి పదో రౌండ్ వరకు టైట్ ఫైట్. ఇరవై రౌండ్లు తిప్పాల, రంగ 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 టెంపర్ తగ్గకూడదు.
స్టెప్ బై స్టెప్ ఇరవై నిమిషాల కంటే పది నిమిషాలకు పది నిమిషాలు పన్నెండు నిమిషాలకు వచ్చిర్రు. ఇప్పుడు ఐదు నిమిషాలకు వచ్చినారా? ఐదు సెకండ్స్.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదవ రౌండ్లో పదమూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఏయ్ పడుకో పడుకో పడుకో.
పెదమందిలోకి వెళ్ళి పోతున్నాయి, పెదమందిలోకి వెళ్ళి. పదకొండవ రౌండ్ పోరాటం.
No no.
Hello, పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చేది పన్నెండవ రౌండ్. రసవత్తరమైన పోరాటం. హా ఏ పిల్లలు భద్రం. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజ. టైట్కి వచ్చింది ఫైటింగ్.
ఫైటింగ్ వచ్చిందంట, రెండు సెకండ్సే అంట ముందర.
ఆ!
అలా అదే ఉబ్బిన వాళ్ళకి ఎటుకో. పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పదమూడవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొట్టమొదటిసారి పదమూడవ రౌండ్లో వెనకంజలోకి వచ్చాయి. పన్నెండు రౌండ్ల వరకు ఆధిపత్యాన్ని ప్రదర్శించాయి. ఇటు వచ్చేది పద్నాలుగవ రౌండ్.
చూద్దాం లేపరి చూద్దాం. ఒకటే ఒకటి ఇచ్చారు అబ్బా.
హలో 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 పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళేది పదహైదు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళి మళ్ళా ఈ చివరకు వచ్చి తిప్పి తొంభై ఎనిమిది అడుగులుగానే లాగితే రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. అవకాశాలు మెండుగా ఉన్నాయి రెండవ స్థానానికి. ప్రథమ స్థానానికి బాగా టైట్. పదహైదో బారు అవుతున్నాయి. ఇరవై రూపాయల ఫస్ట్ లో ఉండాలంటే కడప జిల్లా ఇరవై వేసినాయి కరెక్ట్ గా. ఐదు నిమిషాలు మాత్రమే సమయం. పదహైదో రౌండ్ పూర్తయినది. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ప్రథమ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చేది పదహారవ రౌండ్. ఈ చివరకు వచ్చి తిప్పి తొంభై ఎనిమిది అడుగులుగా లాగితే లాగిన ఐదు జతల్లో రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది ప్రస్తుతానికి.
పదహారు బారు వస్తున్నాడు. సమయము నాలుగు నిమిషాలుంది. రారా రారా, ఊపిరి కొట్టుకురా, ఊపిరి కొట్టుకురా, దాడు పదహారవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. వెళ్ళేది పదిహేడు. తొంభై ఎనిమిది వేస్తే రెండులో ఉంటాడు ప్రస్తుతానికి, రెండో స్థానంలో. ఇంకా మూడు నిమిషాలుంది.
సపరిస్తుండ్రు.
ఏయ్
కొంచెం రా, కొంచెం.
ప్రస్తుతానికి రెండులో ఉన్నాయి. రెండు నిమిషాలుంది. పదిహేడవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని లాగిన ఐదు జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చేది పద్దెనిమిదవ రౌండ్. ఇంకా ఫస్టులో ఉండాలంటే ఇటు రావాలా, మళ్ళీ అటు పోవాలా, మళ్ళీ ఇటు రావాలా, తిప్పేయాలా, కష్టసాధ్యమైన పని.
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పద్దెనిమిది రౌండ్ పూర్తయింది. ముప్పై సెకండ్లు ఉంది.
ముప్పై సెకండ్లు. సెకండ్ వస్తాయి.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు కోరల సుధాకర్ గౌడు పైడాల వారికి ఇచ్చిన ఇరవై నిమిషముల కాల వ్యవధిలో పద్దెనిమిది రౌండ్లు విప్పి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. లాగిన మొత్తము దూరము నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి లాగిన ఐదు జతలలో ప్రస్తుతానికి ఎద్దులు రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.